ఎగ్జామ్ అవడానికి టూ అండ్ హాఫ్ అవర్స్ ఎంతో ఉంది టైము. ఎంత ట్రై చేసినా టైం అయితే గడవట్లేదు. టిఫిన్ చేసి టీ తాగేసి కొంచెంసేపు అట్లా ఇలా మాట్లాడుకుని వన్ అవర్ అయితే గడిచింది. కానీ ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ ఎలా చేయాలా అని మళ్ళీ ఎగ్జామ్ హాల్ దగ్గరికి వెళ్తే అసలు పోలీసులు అయితే ఇక్కడ ఉండొద్దు, కొంచెం బయటికి వెళ్ళరండి అనేసి అన్నారు. ఇక దాంతో మేము మాకు పక్కనే అయితే పెనుమూడి బ్రిడ్జ్ అయితే ఉందన్నమాట. ఇది కృష్ణానది. ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ నుంచి మోపిదేవి చాలా తక్కువ అన్నమాట. మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా, ఇక అక్కడికి ఇట్లానే అయితే వెళ్తారు. ఒకప్పుడు ఈ వంతెన కట్టక ముందు అయితే ఇక పడవల్లో అయితే ప్రయాణం అంట. ఒక అంటే మా వారు చిన్నప్పుడు ఆ టైంలో పెద్ద దాని మీద. ఇక అక్కడైతే మేము కొంచెంసేపు టైం పాస్ చేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. టైం అయితే అయిపోయింది, పన్నెండున్నర ఒకటిన్నర అయితే అయ్యిందనమాట. అంటే ఇక ఎగ్జామ్ అయిపోయే టైం అయితే అయ్యేసరికి ఇక్కడికి వచ్చేసి వెయిట్ చేస్తున్నాం పిల్లల కోసం. మా వాడు అసలు ఎలా రాసారా ఏంటి అనుకుంటా టెన్షన్గానే ఉన్నాం. ఇక పేరెంట్స్ అంతా ఎలా వచ్చింది పేపర్.